Bollywood super star Shahrukh Khan హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. గుజరాత్ రాష్ట్ర రాజధాని అహ్మదాబాద్లో జరిగిన Hyderabad Sunrisers Kolkata Knight Riders match తర్వాత అనారోగ్యం బారిన పడ్డారు. దీంతో షారుఖ్ ఖాన్ను ఆయన సిబ్బంది హుటాహుటిన అహ్మదాబాద్లోని కేడీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆయనకు చికిత్స అందిస్తున్నారు డాక్టర్స్. ప్రమాదమేమీ లేదని వైద్యులు ప్రకటించారు. జాతీయ మీడియాలో మాత్రం షారుఖ్ ఖాన్ ఆరోగ్యంపై భిన్న కథనాలు వస్తున్నాయి. కొందరు డీహైడ్రేషన్ వల్ల హాస్పిటల్లో జాయిన్ అయినట్లు చెబుతుంటే, మరికొందరు మాత్రం ఇతర కారణాల వల్ల హాస్పిటల్లో చేరినట్లు చెబుతున్నారు. ఎవరి కథనాలు ఎలా ఉన్నా షారుఖ్ ఖాన్ అహ్మదాబాద్లోని కేడీ హాస్పిటల్లో చికిత్స తీసుకోవడం మాత్రం వాస్తవం. అనారోగ్యం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ వార్తలపై షారుఖ్ ఖాన్ ఫ్యామిలీ నుంచి, అతని కంపెనీ అయిన రెడ్ చిల్లీస్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. దీంతో ఎవరికి తోచినట్లు వారు వార్తలు రాసేస్తున్నారు.